బాధ్యత కలిగినటువంటి రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరము రైతు కష్టం కోసం ఆలోచించే వ్యక్తి, రైతు క్షేమం కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి. రైతు కష్టంలో ఉన్నప్పుడు మొత్తం నిద్ర వహించి వహించి రైతును మోసగించిన ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి నిన్న ఒక ప్రయత్నం చేశారు. ఏదైతే గుంటూరు మిర్చి యార్డులో రైతులు పడుతున్నటువంటి కానీ అగచాట్లు కానీ ఈ ప్రపంచం దృష్టికి తీసుకురావాలని బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం, బాధ్యత వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలని నిన్న మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు రైతులు వారి కష్టాలు చెప్పుకోవడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి వారి కష్టాలను వినిపించడం కోసం అశేషంగా కథలు వచ్చారు. మొద్దు నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వానికి కంగారు పుట్టింది, అలజడి పెరిగింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత వహించాల్సిన మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వారికి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది దారుణమైనటువంటి రీతిలో ఆ పర్యటనని చూపించదలిచారు. ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు ఏమిటి? ప్రభుత్వం బాధ్యతగా ఉండాలి. ఎక్కడైనా ప్రభుత్వం అలసత్వంగా ఉంటే దాన్ని ప్రతిపక్షం వెళ్ళి మేల్కొల్పి చూపించాలి. నిన్న జరిగింది అది. దాని మీద మీరేమని అసత్యాలు మాట్లాడారంటే ధరలపై అబద్ధాల దరువట. అంటే వాస్తవానికి మిర్చి ధరలు తగ్గాయా లేదా? మిర్చి ధరలు గత సంవత్సరం ఎంత ఉన్నాయి, ఈ సంవత్సరం ఎంత ఉన్నాయి? గత సంవత్సరం ఇరవై వేలు పైబడి ఇరవై ఏడు వేలు వరకు అత్యధికంగా మిర్చి యార్డులో క్వింటాల్ అంటే ఇవాళ పదమూడు వేల నుంచి హైయెస్ట్ ఉండే తొమ్మిది నుంచి పదకొండు వేలు కొనుగోలు చేస్తున్నారని ఆ రైతులందరూ ఆందోళన చెందుతుంటే ఆ వాస్తవాన్ని ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి, ఆ బాధ్యత నుంచి తప్పుకుంది ప్రభుత్వం. ఆ వాస్తవాన్ని ప్రజలకు తెలియజేయడానికి మిర్చి యార్డుకు వెళ్ళినటువంటి ప్రతిపక్ష నాయకుడి మీద, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి పైన, అంటే మీరు నిత్యం చేసేటువంటి ప్రచారం ఏదైతే ఉందో అదే ప్రచారాన్ని కొనసాగించదలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి, రైతుల కోసం అనేక మంచి కార్యక్రమాలు చేపట్టాడు తన పరిపాలనా సమయంలో. రైతులను ఆదుకోవడం కోసం తాను చేసినటువంటి అనేక ప్రయోజనకర కార్యక్రమాలని మీరు విస్మరించారు. దానితో పాటుగా మీరే చెప్తున్నారు, మంత్రి గారు అంటారు మిర్చి ధర ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందలు ఉందని, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై వేలు ఉందని. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కనిష్ట ధర ఇరవై వేల ఐదు వందల నుంచి ఇరవై ఏడు వేల వరకు ఉందని. దాన్ని అబద్ధం ఎలా అవుద్ది? మీరు ఈరోజు పదమూడు వేలు ఉందని, పంట దిగుబడి సగానికి తగ్గిందని, విస్తీర్ణం ఏదైతే మిర్చి పండించినటువంటి రైతులు ఉన్నారో వారి విస్తీర్ణం కూడా సగానికే పంటను వేశారని, అయినప్పటికీ కూడా లభించలేదని ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ వారికి గిట్టుబాటు ధర కల్పించడంలో మీరు పూర్తిగా విఫలం చెందారు. అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజానికి తెలియజేయడంతో పాటుగా రైతులకు అండగా ఉండటానికి ఆయన చేసినటువంటి ప్రయత్నానికి, అంటే మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు, ఆయనకి సెక్యూరిటీని అరేంజ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని. అంటే ప్రజల కోసం పనిచేసే వ్యక్తులకు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి భద్రతను మీరు ఎందుకు ఇవ్వలేదు? ఇది బాధ్యతారాహిత్యం కాదా? రైతుల పట్ల మీకు బాధ్యతారాహిత్యం ఉంది. రైతుల కష్టాలు తెలుసుకోవడానికి వెళుతున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారి భద్రతని ఏర్పాటు చేయడం అది ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యత పట్ల కూడా మీరు నిర్లక్ష్యం వహించారు అని అంటానికి నిన్న జరిగినటువంటిది ఉదాహరణగా తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ మిర్చి రైతుల్ని ఆయన అంటారు మంత్రి గారు, ఇప్పటిదాకా ఎస్పీ ఏదైతే రైతులకు గిట్టుబాటు ధర ఉందో దాన్ని ప్రభుత్వం ప్రకటించలేదట. ఎంత బాధ్యత రాహిత్యం!
ఇప్పటికే రైతులు నష్టపోతున్నారు, ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని అంటేనే కదా దళారులు లేదా రై కొనుగోలు వ్యాపారులు ఆ ధరకు మించి కొంటారు, ఆ ధరకు మించి అధిక ధర ఇస్తారు. అది ఇప్పటి వరకు మీరు ప్రకటించలేదంటే ఎంతకంటే బాధ్యతారాహిత్యం ఇంకొకటి ఉంటుందా? ఆలోచించమని ప్రజలను ఆలోచించమంటున్నాను. బాధ్యత కలిగినటువంటి మంత్రి గారి స్టేట్మెంట్లోనే చెప్తున్నారు. ఇప్పటిదాకా మిర్చి రైతులకు, మిర్చి పండించినటువంటి రైతులకు గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి ఎంఎస్పిని మేము నిర్ణయించలేదు, నిర్ధారించలేదు అనేటువంటి మాట చెప్పడం అంటే ఇది చాలా దారుణమైన విషయం. ఈ రకంగా రైతుల్ని మీరు ఏం చేయదలిచారు? పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు, పంట నష్టపోయారు ప్రకృతి వైపరీత్య వైపరీత్యాల వల్ల. మీరే చెప్తున్నారు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెట్టుబడి పెరిగిందని, పెరిగినటువంటి పెట్టుబడికి వారికి నష్టం వాటిల్లుతుందని, వాటిల్లేటువంటి నష్టాన్ని నివారణ చేయడం కోసం గిట్టుబాటు ధర కల్పించాల్సిన మీరు కల్పించలేదనేటువంటి మాట కూడా మీరే చెప్తున్నారు. ఇవాళ మీకు ఉద్యానవన శాఖ ఒక రిపోర్ట్ ఇచ్చింది. క్వింటాల్ ధర కనీస ధర పదకొండు వేల ఆరు వందల రూపాయలు చొప్పున మార్కెట్ ఇంటర్వెన్షన్లో ఇరవై ఐదు శాతం పంటని కొనుగోలు చేయాలని, దానికి మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ అవసరమైనటువంటి మాట ఉద్యానవన శాఖ మీకు రిపోర్ట్ ఇస్తే, మార్కెట్ ఇంటర్వెన్షన్ అనేటువంటి మాట లేకుండా దాన్ని పక్కన పాడేసినటువంటి తీరు చూస్తే ఇది రైతులు మోసగించడం కాదా? నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారికి ఒక ఉత్తరం రాశారు. ఇది ఇంకా విచిత్రం. నాఫెడ్ ద్వారా మిర్చి కొనుగోలు చేయాలని ఎప్పుడైనా జరిగిందా? నాఫెడ్ ఎప్పుడైనా మిర్చిని కొనుగోలు చేసిన ఇది రైతులను మోసగించడానికి మీరు చేసినటువంటి యత్నం కాదా? మరి ఇది మోసం కాదా? ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు దీనిపైన ప్రజలకు వాస్తవాలు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవసరాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే మీరు సెక్యూరిటీ ఎవరు, మీ నాయకులు కొంతమందిని పెట్టుకుని నిరాటంకంగా అసత్యమైనటువంటి ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనసంద్రం అవుతా ఉంది, దాన్ని చూసి మీరు తట్టుకోలేకపోతున్నారు.
చిన్న పాప జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎమోషన్ ఫీల్ అయితే దాన్ని తట్టుకోలేక ఆ పాపని మీ ఐప్యాక్ వాళ్ళు, మీ ఐప్యాక్ ఐటీడీపీ వాళ్ళు, మీ ఐటీడీపీ వాళ్ళు ఎంత దారుణంగా చేశారో ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రజలు ఇవన్నీ గమనించుకో గమనించట్లేదని మీరు అనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించమని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇవాళ మిర్చి రైతులు దిగుబడి తగ్గింది. ఇరవై క్వింటాలు పండాల్సినటువంటి మిర్చి పది క్వింటాలకే పడిపోయింది. సుమారుగా ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది రైతుకి. కౌలు రైతు పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కర్నూలు, అనంతపూర్ జిల్లాలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది, దారుణంగా ఉంది. ఈ విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఆలోచించమని అడుగుతున్నాను. మీరు కేవలం విమర్శల ద్వారా, ప్రతిపక్షం నోరు నొక్కడం ద్వారా పాలన సాగించాలనుకుంటున్నారు. ఇది సాధ్యం కాదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు వేశారు. మీరు సెక్యూరిటీ కల్పించినా కల్పించకుండా ప్రజాపక్షాన జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు. రాష్ట్ర ప్రజలను ఆలోచించమని అడుగుతున్నాను. విజ్ఞులు, న్యాయ నిర్ణేతలు ఆలోచించండి. ఇవాళ కష్టంలో ఉన్న రైతుని ఆదుకోవాలని ప్రభుత్వానికి తెలియజేయడానికి వెళ్ళినటువంటి ప్రతిపక్ష నాయకుడి పైన కేసులు కట్టించేటువంటి ఒక దుస్సంస్కృతి, దుష్ట సంస్కృతిని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. ఇంతకంటే దారుణమే ఉంటుంది, ఎందుకంటే అన్యాయమే ఉంటుంది. అంటే కష్టంలో ఉన్న వాళ్ళని పరామర్శ చేస్తే అంటే ఇది నియంతృత్వమా, రాచరికమా? అధికారం అంటే కక్ష తీర్చుకోవడానికే అనేటువంటి ధోరణి మీరేదైతే ఇవాళ అలవరుస్తున్నారో ఇది ప్రజాస్వామ్యానికి చాలా చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఈ విషయాన్ని కూడా గుర్తెరగాలని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మీరు ఎంఎస్పిని ప్రకటించకుండా ఉండటం వల్ల పసుపు రైతులు నష్టపోయారు, ఉల్లి రైతులు, అరటి రైతులు, అలాగే గత ప్రభుత్వంలో ఈ పంటలన్నిటికీ కూడా ఎంఎస్పిని ప్రకటించారు. ధరలు తగ్గినప్పుడు ప్రభుత్వమే ఇంటర్ఫేర్ అయ్యి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించింది. ఆ విషయాన్ని కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఆర్బీకే వ్యవస్థ ఏదైతే రైతులకి ఏ పంట వేశారో, ఎంత దిగుబడి వస్తుంది, ఆ పంటని ఎలా కొనుగోలు చేయాలనే ఒక వ్యవస్థను తీసుకొస్తే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో దాపురించాయి. మీరు ఒకటే అనుకుంటున్నారు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయడం ద్వారా మనం పరిపాలన సాగించొచ్చని, అది ఎల్లకాలం సాగదు. ప్రజలు మేల్కొన్నారు, ఇప్పుడు ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు. మీరు ప్రతిపక్ష ఉద్యమం ప్రజల కోసం ప్రయాణం చేస్తుంటే, ప్రజల కోసం అక్కడికి వెళ్ళి రైతుల కోసం, రైతు కష్టం కోసం అక్కడికి వెళ్ళి మాట్లాడుతుంటే ఆయన గొంతు నొక్కుతారు. ఇది స్పష్టంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, ప్రజలు గమనించమని అడుగుతున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు కనుకే కదా చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఉత్తరం రాశారు, కేంద్రానికి ఉత్తరం రాశారు. కేంద్రానికి ఉత్తరం రాయడం అంటే ప్రతిపక్ష నాయకుడు చేసినటువంటి పని ఏదైతే అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శ చేశారో దానివల్ల ఈ ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుట్టింది. ఈ ప్రభుత్వం మీకు అంత ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిన్న అది మీరు నటన అంటున్నారు, లేకపోతే ఏదో రకరకాల, మీరు మిర్చి యార్డుకు వెళ్ళండి, మీ మంత్రులు వెళ్ళండి, రైతులు పరామర్శ చేయండి, రైతులు చూడండి, రైతులు ఎలా తిరుగుబాటు మీకు చేస్తారో గమనించండి. మీరు మిర్చి యార్డుకు వెళ్ళే ధైర్యం మీకు లేదు, అక్కడ రైతుల్ని నేరుగా పరామర్శించేటువంటి ధైర్యం మీకు లేదు. ఇవాళ మీరు చేసినటువంటి ఈ పాలనా కార్యక్రమంలో రైతు నడ్డి విరిగింది, రైతు నష్టపోయాడు. రైతులు ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం కేవలం ఒక కార్యక్రమమే కాకుండా అన్ని కార్యక్రమాల్లో కూడా రైతులు నష్టపరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాలు, దాన్ని ప్రశ్నించడానికి ప్రయత్నించేటువంటి ప్రతి నాయకుడికి భద్రత కల్పించకపోవడం ఈ ప్రభుత్వ పలాయనానికి ఇదొక నిదర్శనం. బాధ్యతలు విస్మరించి పాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకత్వాలు కేవలం మాయమాటలు, అబద్ధాలు, నిజమనేది తెలియకుండా మీరు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిత్యం ఒకటే, ఆయనకి ఎన్నికల ముందు అధికారం కోసం అబద్ధం ఆడాడు, ఎన్నికల అనంతరం ప్రజల్ని ఏ విధంగా మార్చాలని అబద్ధాలు ఆడుతున్నాడు. ఇవాళ నిజం కళ్ళెదురుగుండా కనపడుతుంది, మిర్చి రైతులు నష్టపోయారని. ఇప్పటి వరకు ఉత్తరం ఎందుకు రాయలేదు? ఇవాళ ఉత్తరం రాయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ప్రతిపక్ష నాయకుడు అక్కడ వెళ్ళారు కనుక, నిజాలు ప్రజలకు తెలిసాయి కనుక. అంటే ఉత్తరం రాసి చేతులు దులిపితే సరిపోద్దా? ప్రభుత్వం పేరు కావాలి.
భద్రత కల్పించాలి. అప్పటి వరకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం మేలుకొని ప్రజాపక్షాన్ని పనిచేసే ప్రతిపక్షం ఎప్పుడు కూడా మేలుకొల్పుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు భద్రత కల్పించినా కల్పించకపోయినా అశేషమైన జనాలు ఉన్నారు. జనాలలో జగన్ ఉన్నారు, జనాల గుండెల్లో జగన్ ఉన్నారు. ఇవాళ చూడండి, మొన్న విజయవాడ చూస్తే మీకు వెన్నులో వణుకు పుట్టింది, గుంటూరు చూస్తే వెన్నులో వణుకు పుట్టింది, ఇవాళ శ్రీకాకుళం వెళ్ళారు, అక్కడ చూడండి జనాలు ఎలా ఉన్నారు. అంటే మీ చేతిలో మోసపోయినా, మీ మాటలు నమ్మి దగా పడిన ప్రజల్లో ఇంత తొందరలోనే చైతన్యం వచ్చింది. ఇంత అనధికారంలోనే వాస్తవాలు తెలుసుకున్నారు. ఎల్లకాలం మీరు మోసగించలేరు. ఈ రాష్ట్రాన్ని మీరు అంటున్నారు ఆ రోజు విధ్వంసం జరిగిందని, వ్యవస్థలన్నీ విధ్వంసం చేసి ఏ వర్గాలైతే ప్రభుత్వం మీద ఆధార, ఏ వర్గాలైతే ప్రభుత్వ ఆధార ప్రభుత్వ సహాయం చేత జీవన ప్రమాణిక ప్రమాణాలు పెంచుకోవాలనుకున్నారో వాటికి జరిగే నష్టం మీద కూడా అవగాహన కలిగి ఉన్నారు. ఆలోచించమని సందర్భంగా మనం చేస్తూ ఇప్పటికైనా రైతులను ఆదుకోవడం కోసం, రైతు లేనిదే ఈ రాష్ట్రం లేదు. ఈ రైతు అనేవాడు కష్టం తప్ప, కన్నీరు తప్ప మోసం ఎరిగిన వాడు, మోసగింపబడ్డాడు తప్ప మోసం తెలియని వాడు రైతు. అటువంటి రైతుని మోసగించే మాటల నుంచి మోసగించే మాటల నుంచి వాస్తవాలు తెలియజేయండి. అవసరం ఉన్నప్పుడు ఆదుకోండి. ప్రభుత్వ బాధ్యత అది. మీ బాధ్యతను మీరు విస్మరించి మీ బాధ్యతను మీరు మీ బాధ్యత నుంచి మీరు తప్పుకోవాలని మీరు చేసే ప్రయత్నం వల్ల అనేకమైనటువంటి అనేక మంది రైతులు ఇవాళ నష్టపోతున్నారు. ఆ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సందర్భంగా మనం చేస్తూ, ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్నటువంటిది, ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తున్నటువంటిది, ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం వల్ల రైతు సోదరులకి ఇవాళ జరిగేటువంటి ప్రయోజనం ఇది కదా. నిజమైనటువంటి రాజకీయ నాయకుడు, పాలకుడు ఆలోచన అనేటువంటిది సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ పెట్టబోతున్నారు. దీంట్లో రైతులకు ప్రయోజనాలు కలిగించేలాగా ఎంత వాళ్ళకి మద్దతు ధర లభించేలాగా ఎంత పెట్టాలని డిమాండ్ చేస్తుంది వైసీపీ, లేకపోతే మీరు ఇచ్చే సూచన ఏంటి?
గత సంవత్సరం ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి మాటల్లోను, చంద్రబాబు నాయుడు గారి ఉత్తరంలోను, అచ్చెన్నాయుడు గారి మాటల్లో ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఉత్తరంలో ఉంది. ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై వేల రూపాయలు అందిందని. ఇవాళ అది పదమూడు వేలకి హైయెస్ట్ అమ్ముతున్నారు. అది ఏడు నుంచి తొమ్మిది వేలు కూడా కొనుగోలు జరుగుతూ ఉంది. అంటే ప్రభుత్వం ఇక్కడ సరిగ్గా ఇంటర్ఫేర్ కాలేని కారణం చేత కదా రైతు అంత నష్టపోతా ఉన్నాడు. ప్రభుత్వాలు ఎక్కడే చెప్తున్నాయి దిగుబడి సగానికి పడిపోయిందని.
ఈ పంట వేసిన వాళ్ళు సకాలానికి తగ్గిపోయారని, అయినప్పటికీ కూడా ధర రాలేదని, అంటే ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం కదా. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆర్బీకేస్ తీసుకొచ్చారు, ఈ క్రాప్ సిస్టమ్ తీసుకొచ్చారు. ఏ ప్రాంతంలో ఏ పంట ఎంత వేశారు అనేటువంటి ఒక సిస్టమ్ ఉంది, దాన్ని కొలాప్స్ చేశారు. విధ్వంసం విధ్వంసం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రైతుల కోసం ఏర్పాటు చేసిన ఈ ఆర్బీకే సిస్టమ్ని విధ్వంసపరచడం వల్ల ఈరోజు మిర్చి రైతులు నష్టపోతున్నారు. కానీ తీసుకోండి, ఏడు వేల ఐదు వందలు ఉండేది, ఇవాళ ఐదు వేల ఐదు వందలు పడింది. పత్తి పది నుంచి ఐదు పడింది. ప్రతి పెసర తొమ్మిది నుంచి ఏడు వేలు పడింది. అన్నీ కూడా తగ్గడానికి గల కారణం ఏంటి? ప్రభుత్వం సరైనటువంటి గిట్టుబాటుని ప్రకారం చేత ప్రభుత్వం సరైనటువంటి గిట్టుబాటు ధర సరైన సమయం. అదే మంత్రి గారు చెప్తున్నాడు, మేము ఇంకా గిట్టుబాటు ధర ప్రకటించలేదు అంటే బాధ్యతారాహిత్యం కదా అది.
అంటే అక్కడ ధర తగ్గినా ఇక్కడ మార్కెట్లోకి వచ్చేటప్పటికి ఆ ధర తగ్గ వినియోగదారుడికి అందట్లేదు.
అదే కదా ఇక్కడ ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే బ్రోకర్లను పెంచుతుంది, దళారులను పెంచుతుంది, వ్యాపారులను పెంచుతుంది. అటు రైతు నష్టపోతున్నాడు, ఇటు కొనుగోలుదారులు నష్టపోతున్నాడు. లాభపడేది ఎవరు? మధ్యలో వాళ్ళు. దానికి ఆస్కారం ఇస్తుంది ప్రభుత్వం. దానికోసమే ప్రభుత్వం ఇంటర్ఫేర్ అయ్యి ఖచ్చితంగా గిట్టుబాటు ధరని ప్రకటించాలని. మీరు అడిగిన క్వశ్చన్ ఏమిటి? రేపు బడ్జెట్లో ఎంత అని. ప్రభుత్వం సక్రమంగా పనిచేసి ఉంటే ఈ నష్టం జరిగి ఉండేది కాదని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఉండకపోతే రాష్ట్రం యావత్తు ఇవాళ రైతులందరూ కూడా చాలా దయనీయ స్థితిలో ఉండ్రు. కేంద్రానికి ఉత్తరం రాసేవాడు కాదు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఉత్తరం రాస్తూ చెప్పాడు గత సంవత్సరం ఇంత రేటు ఉందని. నిజం వాళ్ళే చెప్తారు, అబద్ధమని వాళ్ళు ప్రచారం చేస్తారు. నిజం దాగరు కదా, ఏదో సందర్భంలో వాళ్ళు మాట్లాడాలా. మాట్లాడినటువంటి నిజాన్ని ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారని నేను భావిస్తున్నాను.
ఈ వేసవికాలం రేట్లు పెరుగుతాయి కానీ తగ్గవు కదండి మిర్చి అయితే.
ఖచ్చితంగా.